Malla Reddy Womens Engineering Collegeలో ఒక అమ్మాయి థర్డ్ ఫ్లోర్ నుంచి దూకి సూసైడ్ చేసుకుందాం అనుకుంది. అయితే ఇక్కడ ఈ అమ్మాయి సూసైడ్ చేసుకుందాం అనుకునేది ఈ అమ్మాయిది ఎంత తప్పు ఉందో, ఇక్కడ ఈ అమ్మాయితోటి టీచర్ ఎవరైతే ఉంటారో హెచ్ఓడి, ఆమె హాల్ టికెట్ చింపేసి కూడా అంతే తప్పు ఉంది. అయితే ఇక్కడ మేము ఈ అమ్మాయిని బ్యాడ్గా చేస్తలేము, ఇక్కడ కాలేజీ ఆ మేడంని కూడా అసలు మేము బ్యాడ్గా చేయాలనుకుంటలేము. ఒక ఇన్ఫర్మేషన్స్తో ఇలా చెయ్యకుండా ఉంటారని చెప్పి మేము ఈ వీడియో అయితే చేస్తున్నాము. రీసెంట్గా మల్లారెడ్డిలో సెమిస్టర్ ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. అయితే ఈ ఎగ్జామ్స్లో నిన్న పేపర్ అయితే చాలా చాలా టఫ్ వచ్చిందంట. అయితే టఫ్ రావడంతో ఆ అమ్మాయి ఎవరైతే ఉంటుందో ఆ అమ్మాయి పేరు అవన్నీ మేమేం రివీల్ చేయం, కానీ ఆ అమ్మాయి లాస్ట్ మూమెంట్లో ఏదైతే తన వెంట తెచ్చుకున్న ఫోన్ అయితే తీసి అందులో నుంచి చూసుకుంటూ రాస్తుందంట. అయితే తాను పడ్డ క్లాస్లోనే హెచ్ఓడి అయితే పడ్డదంట. అయితే ఆ హెచ్ఓడి ఆ ఫోన్ని చూసి I mean ఆ ఫోన్ గుంజుకున్న తర్వాత ఆమె హాల్ టికెట్ ఏదైతే ఉంటుందో అమ్మాయి హాల్ టికెట్ చింపేసి వన్ ఇయర్ పాటు డిబార్ అయితే చేసిందంట. అయితే డిబార్ చేసింది ఓకే, హాల్ టికెట్ చింపేయడం ఏంది? అయితే ఇక్కడ ఈ మేడం ఎంత తప్పు ఉందో, సపోజ్ ఒక టీచర్ ఉందనుకో, ఒక హెచ్ఓడి అన్న కానీ ఇప్పుడు వాళ్ళు ఉన్నారనుకో, స్టూడెంట్స్కి ఒక నచ్చ చెప్పి ఇలా ఎందుకు చేస్తున్నారు అని చెప్పి ప్రిన్సిపాల్ దగ్గర తీసుకుపోవాలి. కానీ ఆమె ముందే కళ్ళ ముందరనే హాల్ టికెట్ చింపేసి ఆమె తిట్టుడు ఎంతవరకు కరెక్ట్ ఇది? ఇలా ఎవరైతే హెచ్ఓడి ఉందో ఇది చేసుడు హండ్రెడ్ పర్సెంట్ రాంగ్. అలానే ఈ స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో ఇట్లా ఫోన్ పెట్టి చూసుడు ఇది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్. అలానే ఇంకా ఈమె చేసిన పెద్ద మిస్టేక్ ఏంటంటే ఆమె హాల్ టికెట్ చింపేసిన వెంటనే ఈమె కామ్గా నెక్స్ట్ ఇయర్ రాసుకోవాలి అనుకోకుండా అక్కడ ఏదైతే థర్డ్ ఫ్లోర్ ఉంటుందో ఆ దాని నుంచి సూసైడ్ చేసుకుందామని ఈమె అనుకుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ చాలా మంది స్టూడెంట్స్ ఇలానే చేస్తున్నారు. అయితే ఈ అమ్మాయి ఫోర్త్ ఫ్లోర్ నుంచి సూసైడ్ చేసుకుంది, చాలా కారణాల వల్ల సూసైడ్ చేసుకుందని చెప్పి చాలా మీడియాలో చాలా యూట్యూబ్ ఛానల్ అయితే తప్పుగా అయితే చెప్తున్నాయి. వాళ్ళకందరికీ ఒకటే, స్టూడెంట్స్ మీద ఇలా తప్పుగా ఎప్పుడు చాలా అంటే చాలా రాంగ్. చాలా యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు కానీ న్యూస్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే అమ్మాయి ఫోర్త్ ఫ్లోర్ నుంచి సూసైడ్ చేసుకోవాలని ట్రై చేసింది, ఇలా వే వేరే కారణాల వల్ల సూసైడ్ చేసుకుందామని ట్రై చేసింది అని చాలా యూట్యూబ్ ఛానల్స్ కానీ మీడియా ఛానల్స్ కానీ ఇలా చెప్తున్నారు. కాదు, ఇది మాత్రం రాంగ్. ఆమె వచ్చేసి ఇలా హాల్ టికెట్ చింపడం వలన, మేడం ఇలా బ్యాడ్గా మాట్లాడడం వలన సూసైడ్ చేసుకోవాలని ప్రయత్నించింది. ఇంకొకటి ఏంటంటే ఈ అమ్మాయి వచ్చేసి థర్డ్ ఫ్లోర్ నుంచి సూసైడ్ చేసుకుందామని ప్రయత్నించింది. అక్కడ ఉండే సెక్యూరిటీ కింద నుంచి చూసి స్టూడెంట్స్ అందరూ ఎగ్జామ్ పోతే లైఫ్ పోయినట్టయితే కాదు, మీరు అది ఒక్క పాయింట్ అయితే గుర్తుపెట్టుకోవాల్సింది. ఈ ఇయర్ పోతే నెక్స్ట్ ఇయర్ ఏమో రాసుకోవాల్సి వస్తుంది, కానీ ఇలా లైఫ్ పోతే మళ్ళీ అయితే రాదు. అందరు స్టూడెంట్స్ గుర్తుపెట్టుకోవాల్సింది ఇది ఒకటే. మేడమ్స్ కానీ టీచర్స్ కానీ మీరు కూడా స్టూడెంట్స్కి మంచిగా చెప్పాలి, కానీ ఇలా వాళ్ళు వాళ్ళని కించపరిచేలాగా వాళ్ళ మైండ్ మొత్తం అప్సెట్ చేసేలాగా ఇలా దయచేసి చేయకండి. చాలామంది హండ్రెడ్ పర్సెంట్లో eighty percent ninety percent teachers మాత్రం ఇలానే ఉన్నారు. ఒక టీచర్ జాబ్ వస్తే వాళ్ళకి ఏదో ఒక పెద్దగా స్కూల్ కాలేజ్ మొత్తం నాదే అన్నట్టు ఇలా చేసుడు కాకుండా కొద్దిగా అరే స్టూడెంట్స్ కొద్దిగా సపోర్ట్ చేసుకుంటా ఇలా ఎందుకు చేసినావమ్మా ఇలా చేయకు అది ఇది అని చెప్పి కొద్దిగా నచ్చ చెప్పడము the best అని నా అభిప్రాయం. ఏంది, అందరి అభిప్రాయం ఇలానే ఉంటుంది. మారాలని నేను అంటలేను, కానీ స్టూడెంట్స్తో కొద్దిగా ఫ్రెండ్లీగా కొద్దిగా మూవ్ అయ్యి వాళ్ళు కొద్దిగా తప్పు పని చేస్తే మీరు అంత కాకుండా కొద్దిగా శిక్షించడం ఇలా చేయడం చాలా చాలా మంచిదని నా అభిప్రాయం. ఇది మల్లారెడ్డి కాలేజీలో జరిగింది. ఇదైతే కొద్దిగా యూట్యూబ్లో అలచల్ అవుతుందని చెప్పి మేమైతే కాలేజ్ వాళ్ళని ఈ అమ్మాయిని తప్పు పట్టాలని మేమైతే ఏమైతే చేస్తలేము. ఓన్లీ స్టూడెంట్స్ ఇన్ఫర్మేషన్ కోసమే ఇలా చెయ్యకుండా ఉండాలని చెప్పి మేమైతే ఈ వీడియో చేస్తున్నాము. ఈ అమ్మాయి గురించి, అక్కడ ఉండే హెచ్ఓడి గురించి, ఇలా గురించి మీరు ఏమనుకున్నారు కింద తప్పక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ వీడియోస్కి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుని మా వీడియోని లైక్ చేసుకోండి.